మాకు ప్రతిపక్ష పార్టీగా గుర్తింపు కావాలి అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేసింది. ఈరోజు అసెంబ్లీని బాయ్కాట్ చేశారు, వాకౌట్ చేశారు అసెంబ్లీ నుండి. అయితే దీని మీద అధికార కూటమి చాలా క్లియర్గా ఉంది, ఎట్టి పరిస్థితుల్లోనూ మీకు ప్రతిపక్ష హోదా ఇచ్చే సమస్యనే లేదు అని. అదే విషయాన్ని ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి, జనసేన అధ్యక్షుడు ఉన్నారు కదా, ఆయన కూడా మీడియా ముఖంగానే చెప్పారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఈ 4 ఏళ్ళు ప్రతిపక్షం ఇచ్చే సమస్య లేదు, వాళ్ళది మైండ్లో ఫిక్స్ అయిపోవాలి. ఎందుకు ఇస్తారు? ఇవ్వరు, మీరు మైండ్లో ఫిక్స్ అయిపోవాలి. అయినా సభకు రండి, అంశాల మీద చర్చిద్దాం అని చెప్పి ఆయన చెబుతూ, జనసేన పార్టీ కంటే ఒక్క సీట్ అయినా ఎక్కువ వచ్చినా మీకు ప్రతిపక్ష పార్టీ హోదా అనేది వచ్చేది. జనసేన పార్టీ కంటే ఒక్క సీట్ అయినా ఎక్కువ తెచ్చుకోండి, తెచ్చుకొని ఉండింటే అప్పుడు ప్రతిపక్ష హోదా వచ్చేది. మామూలుగా అసెంబ్లీలో అధికార పార్టీ తర్వాత స్థానంలో ఉన్న పార్టీకి ప్రతిపక్ష హోదా వస్తుంది, మీకు ఎట్లా వస్తుంది అంటూ ఉన్నారు. అయితే ఇక్కడ వైసీపీ పాయింట్ ఏంటి? జనసేన ప్రతిపక్ష పార్టీగా ఉండాలి అంటే అధికారం నుంచి బయటకు వచ్చేయండి, మీరు ప్రతిపక్ష స్థానంలో కూర్చుంటారు, అప్పుడు వైసీపీ ఏమీ డిమాండ్ చేయరు. వాళ్ళేంటి, అటువైపు అంతా ఉన్నది అధికార పక్షమే కదా, అటువైపు ఉన్నదంతా అధికార పక్షమే కదా, మేము ఒక్కరమే కదా ఇటువైపు ఉన్నది, సో మాకు ప్రతిపక్షం కావాలి అని. ఇప్పుడు జనసేన అధ్యక్షుల వారు జనసేన పార్టీ కంటే మీరు వెనకబడి ఉన్నారు, మీరు ఎట్లా అడుగుతారు అని అంటున్నారు. మరి జనసేన పార్టీ కూటమి నుంచి బయటకు వచ్చేసి మీరు కనుక ఇటువైపు అంటే విపక్షం వైపు కనుక వస్తే అప్పుడు మీకు ప్రతిపక్ష హోదా వస్తుంది, అప్పుడు వైసీపీ అడిగే పని ఉండదు. 40% పైగా ఓటు బ్యాంక్ వచ్చింది, మరి మమ్మల్ని ఎందుకు ప్రతిపక్ష పార్టీగా గుర్తించరని వైసీపీ అడుగుతుంది కదా అన్న మీడియా మిత్రుల ప్రశ్నకు సమాధానంగా ఉప ముఖ్యమంత్రి ఏమంటారంటే, అట్లయితే మరి జర్మనీ బొమ్మని చెప్పండి, వాళ్ళను జర్మనీ బొమ్మని చెప్పండి, ఆడైతే ఓట్ల శాతంతో బేస్ చేసుకుని ప్రతిపక్ష పార్టీ ఇస్తారు, ఇక్కడైతే మేము ఇవ్వము అన్నారు. సో ఆయన కరాఖండిగా చెప్పారు, అధికార కూటమి కరాఖండిగా చెప్పింది. ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే వెళ్ళి సభలకు వెళ్ళి మళ్ళీ ఆందోళన చేస్తారా, లేకుంటే న్యాయస్థానంలో ఫైట్ చేస్తారా, వాళ్ళ తర్వాత స్టెప్ ఏంటన్నది వాళ్ళే నిర్ణయించుకోవాలేమో.